Hello all, welcome back to our channel Vaishnavi talks. So ఇవాళ మార్నింగ్ సెవెన్కి లేచిన. ఇవాళ వీకెండ్ అనమాట. సాటర్డే సండే నాకు వీక్ ఆఫ్స్. సో ఈ టూ డేస్లో ఇల్లు మొత్తం మన బాధ్యత అనమాట. మిగతా ఫైవ్ డేస్ పట్టించుకోకపోయినా సరే ఈ రెండు రోజులు మనమే పట్టించుకోవాలి. ఎందుకంటే మిగతా ఫైవ్ డేస్లో నేను ఎర్లీగా వెళ్ళిపోతా, సిక్స్ థర్టీ వరకు వెళ్ళిపోతా. సో అప్పటి వరకు వాళ్ళు ఎవరు లేవరు కాబట్టి నేను వంట చేసుకుని బాక్స్ పెట్టుకుని వెళ్ళిపోతా. తర్వాత లేచిందంతా మా ఆయననే టిఫిన్స్ పెడతాడు, వాళ్ళకి టిఫిన్స్ తినిపిస్తాడు, స్నానాలు పోస్తాడు. వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోతారు, నేను ఆఫీస్కి వెళ్ళిపోతారు. వెళ్ళేటప్పుడు దింపి వెళ్ళిపోతాడు అనమాట. సో ఈ సాటర్డే అంటే ముట్టుకొని కూడా ముట్టుకోడు. నైట్ చెప్పిన కదా కర్రీస్ కూరగాయలు ఏం లేవుకుండే అనేసి నిన్న ఫ్రైడ్ రైస్ చేసుకున్నామా, ఇవాళ చింతపండుతో రైస్ చేసిన అనమాట. మరి ఇక తప్పదు, ఏదో ఒకటి వండుకుని తినాలి కాబట్టి. సో మనం ఏం కుకింగ్ ఏం కాంపిటీషన్ ఏం పోతలేము కదా మన ఇంట్లో, కాబట్టి ఏమున్నా లేకున్నా సో మనం తింటాం కాబట్టి ఏం లేకపోయినా సరే ఓన్లీ పచ్చిమిర్చి కరివేపాకున్న దాంతో అన్నానికి ఉప్పు కారం కలిపేసి పోపేసి అది మరిగిన చిక్కబడ్డ తర్వాత ఇది అందులో వేసేసేయాలి. అయిపోయింది. టకి టకిన బాక్సులు పెట్టేసిన, బాక్సులు పెట్టి బాటిల్స్ పెట్టి వాళ్ళకు పక్కకు పెట్టేసిన. ఓ సైడ్ పాలు మరుగుతూ ఉన్నాయి అన్నమాట. సో ఈ వీళ్ళకి పెట్టేసిన తర్వాత మా ఆయనకి దోశ, మా ఆయన పొట్టునికి దోశ తినిపిస్తున్నాడు. సో ఆయనకు కూడా తినిపించడం అయిపోయింది కాబట్టి ఈయనకు కూడా దోశ పట్టుకుపోయి ఇచ్చిన. దోశ కారం ఎల్లికాయ ఎల్లిపాయ కారం మంచిగా ఉంటుంది అన్నమాట కాంబినేషను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please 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 subscribe to my channel. ఇది వీకెండ్, ప్రతి వీకెండ్లో ఇట్లనే ఉండదని ఉంటుందని నేను చెప్పను, బట్ పిల్లలు రెడీ చేసే వరకు ఇట్లా ఉంటుంది. దాని తర్వాత పడుకోవడం మ్యాక్సిమం పడు ప్రతి సాటర్డే పడుకుంటా మార్నింగ్, అంటే సాటర్డే పిల్లలు కూడా ఉండరు కాబట్టి టెన్కి అట్లా పడుకొని వన్కి టూకి లేస్తాను అనమాట. బట్ ఇవాళ వండుకోనికి లేదు. ఇట్లా చాలా రోజుల నుంచి ఇట్లనే ఉండేసరికి చాలా పనులు పెండింగ్ ఉండిపోయినాయి. సో ఇంకా ఫ్రిడ్జ్ కూడా ఉండే, వాళ్ళు పోయిన తర్వాత ఎయిట్ ట్వెల్వ్కి అట్లా పోయారు. మొత్తం పోయిన తర్వాత మొత్తం గ్యాస్ కాడ క్లీన్ చేసేసి అంత సరి తోమేసిన. ఫస్ట్ థింగ్ ఈ తోమడం, అమ్మో ఎన్నిసార్లు తోమినా సరే దాని నిండా దాని నిండా అవుతాను. అండ్ ఇంకోటి ఏంటి అంటే చెప్పడం మర్చిపోయినా, ఆ సింకుకి ఎంత గలీజ్ అయిందో తెలుసా. అది ఫ్లోరిడ్ వాటర్ వల్ల లాస్ట్ లాస్ట్ ఇందులో ఎవరు రెంటుకున్నారో తెలియదు కానీ గబ్బు గబ్బు చేసిర్రు. నిన్న అది సగం గీకంగా గీకంగా సగం పోయింది, అంతకన్నా అది ఎక్కువ పోతలేదు. అది వీడియోలు ఎంత వీడియోలు కూడా చూసినా బట్ ఎల్ల ఎల్ల ఏం చేసినా కూడా పోలేదు. సో దాని తర్వాత ఫ్రిడ్జ్ కాడికి బెడ్రూమ్కి పోయినా, బెడ్రూమ్కి పోతే ఇక చూసి నైట్ లేచి నైట్ మొత్తం ఆగమం బొరుతాం కాబట్టి ఎట్లుంటుంది. సో దాన్ని కొంచెం క్లీన్ చేసేసి మళ్ళీ ఫ్రిడ్జ్ కాడికి పోయినా, ఫ్రిడ్జ్ చూద్దాం అనేసి.
ఫ్రిడ్జ్ కాడికి పోతే చూడు ఎంత మెస్సి మెస్సిగా ఉన్నదో, గబ్బు గబ్బు అయిపోయింది, చాలా మంచి అయిపోయింది నేను దాని దగ్గర పోక. సో దాన్ని క్లీన్ చేసేసిన. అక్కడ ట్వంటీ మినిట్స్ టైం పట్టింది, బట్ వీడియోలో మాత్రం టూ సెకండ్స్ త్రీ సెకండ్స్ మాత్రమే చేసిన. ఎందుకంటే ఫోన్ అట్లనే పెట్టి మనం వీడియో అంటే చాలా కష్టమవుతుంది. ఆడ పెట్టేసి నా పని నేను చేసుకున్న, రికార్డ్ అయితేనే ఉంది నాన్ స్టాప్గా అట్లా అనమాట. ఈ అక్కడ తమ్ముడు ఇక్కడ ఫ్రిడ్జ్ కింద చూసిరా ఎంత చెత్త ఉందో, దాన్ని పట్టించుకోవడమే లేదని చెప్పిన కదా. సో ఫ్రిడ్జ్ కింద, దాని తర్వాత సోఫాలు దులిపేసి ఇల్లు తుడిచేసిన. సో ఇల్లు ఊడవడానికి నార్మల్గా అది కాకుండా డ్రై చీపురుతో కాకుండా డ్రై మాఫ్తో తుడిచింది. దీంతోనైతే ఇల్లు మొత్తం తడిగున్నది కాబట్టి ఈ డ్రై మాఫ్తో ఊడిస్తే మంచిగా నీట్గా వస్తుంది అనమాట ఫ్లోరు. సో అందుకని క్లీన్ చేసేసి ఇందాక ఫ్రిడ్జ్ ఉండే కదా తీసిన కదా బయటికి, అవి కూడా కడిగేసిన. అంతలోనే ఎవరో పిలిచిర్రు నన్ను, పిలిచితే మళ్ళీ పోయినా కొద్దిసేపు బయటికి పోయి ముచ్చట పెట్టి వచ్చిన. వచ్చి కొంచెం నూనె పెట్టుకున్నా నెత్తికి, నెత్తికి నూనె పెట్టుకుని చిక్కు ముడుచుకొని బ్రష్ చేసుకున్నా అట్లా అన్నమాట. ఈ మార్నింగ్ వ్లాగ్ అయిపోయింది ఇంతటితోని. ప్లీజ్ ఈ వీడియో కనుక అని పోయొచ్చేలోపు చాయ్ మరిగింది, మంచిగా చాయ్ తాగిన నేను ఇంకొక అక్క ఉండే, ఇద్దరం కలిసి తాగినాం. సో ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please like, share, subscribe to my channel Vaishnavi Talks. And thank you so much. ఇంకా గ్రోత్ ఇవ్వచ్చు కదా యూట్యూబ్ ఛానల్.